Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో పదహారో రోజు ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటిస్తే సంపదలు, అధికార పదవులు అన్నీ అద్భుతంగా కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత శక్తి ఉందో బహుళపక్షానికి కూడా అంతే శక్తి ఉంది. పౌర్ణమికి ముందు చేసేటటువంటి పూజలకు ఎంత శక్తి ఉందో పౌర్ణమి తర్వాత చేసే పూజలకు కూడా అంతే శక్తి ఉంది. కాబట్టి కార్తీక బహుళ పాడ్యమి తిథి కార్తీక మాసంలో పదహారో రోజు నవంబర్ ఆరో తేదీ గురువారం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సంపదలు, పదవులు రెండూ కూడా సిద్ధింపజేసుకోవచ్చు. కార్తీక మాసంలో పదహారో రోజు నవంబర్ ఆరు గురువారం ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే దేవాలయంలో సమ్మార్జన చెయ్యటం. సమ్మార్జన అంటే అర్థం ఏంటంటే దేవాలయం దగ్గర చీపురుతో చిమ్మటం, తుడవటం, అక్కడ ముగ్గులు పెట్టటం, దీన్ని సమ్మార్జన అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి కార్తీక మాసంలో పదహారో రోజు అందరూ కూడా మీకు దగ్గరలో శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళండి. అక్కడ ఎక్కడైనా సరే చీపురుతో చిమ్మి తడిబట్ట పెట్టి ఆ తర్వాత అక్కడ ముగ్గులు వెయ్యండి. ఇలా శివాలయంలో చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి, విష్ణు ఆలయంలో చేస్తే అధికార పదవులు కలుగుతాయని కార్తీక మహత్యం మనకు తెలియజేస్తోంది. కాబట్టి మీకు పదవులు కావాలంటే, అంటే ప్రమోషన్లు రావాలన్నా, రాజకీయాల్లో మంచి పదవులు రావాలన్నా, సంఘంలో మంచి పదవులు రావాలన్నా విష్ణు ఆలయంలో ఈ పని చేయండి. ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి రావాలంటే, విపరీతంగా ధనం రావాలంటే శివాలయంలో ఈ పని చేయండి. కానీ దేవాలయానికి సమ్మార్జన అనే పేరుతో ఈ ప్రత్యేకమైన విధి విధానం కార్తీక మాసంలో పదహారో రోజు చేయాలి. అలాగే మనకి కార్తీక మాసంలో ఆకాశ దీపం అని శివాలయంలో కనిపిస్తుంది. ఈ ఆకాశ దీపానికి చాలా శక్తి ఉంటుంది. కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని చూడగానే దానికి నమస్కారం చేసుకొని రెండు శ్లోకాలు చదివితే అంతులేని సంపదలు కలుగుతాయని, అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరతాయని స్కాంద పురాణంలో, తులాపురాణంలో చెప్పారు. ఈ ఆకాశ దీపానికి సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానం కార్తీక మాసంలో పదహారో రోజు పాటించాలి. దేవాలయంలో ఆకాశ దీపం వెలిగించే నిమిత్తమై మీరు నూనె కానీ నెయ్యి కానీ దేవాలయానికి ఇవ్వండి.
అలా ఇచ్చిన వాళ్ళు సాక్షాత్తు నందీశ్వరుడితో సమానమైపోతారని కార్తీక మహత్యం మనకు తెలియజేస్తుంది. ఈ విషయం స్వయంగా నందీశ్వరుడే చెప్పాడు. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే పాడ్యమి అంటే కార్తీక మాసంలో పదహారో రోజు ఎవరైతే శివాలయంలో ఆకాశ దీపం వెలిగించే నిమిత్తమై నూనె కానీ నెయ్యి కానీ ఇస్తారో వాళ్ళు నాతో సమానమైపోయిన వాళ్ళు అవుతారని, పరమశివుడు నన్ను ఎంతగా అనుగ్రహిస్తాడో వాళ్ళను కూడా అంతగానే అనుగ్రహిస్తాడని నందీశ్వరుడు స్వయంగా సెలవిచ్చాడు. కాబట్టి అందరూ ఆకాశ దీపానికి నూనె కానీ నెయ్యి కానీ అది వెలిగించే నిమిత్తమై పదహారో రోజు ఇవ్వండి. అలాగే ఆకాశ దీపాన్ని దర్శించుకున్నప్పుడు చదవవలసినటువంటి రెండు శ్లోకాలలో మొట్టమొదటి శ్లోకం దామోదరాయ నభసి తులాయాందోలయా సహా ప్రదీపంతే ప్రయచ్ఛామి నమో అనంతాయ వేధసే. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే దామోదరాయ నభసి తులాయాందోలయా సహా అంటే సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన కార్తీక మాసంలో ఆందోళనం అంటే ఊగటం అని అర్థం. ఆకాశ దీపంలో అటు ఇటు మనం చూసినప్పుడు ఊగుతున్నట్టుగా దీపం కనిపిస్తుంది. కాబట్టి దామోదరాయ నభసి తులాయాందోలయా సహా అంటే దామోదరుడు అనే పేరున్నటువంటి విష్ణుమూర్తి ప్రీతి కోసం సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన కార్తీక మాసంలో ఆకాశంలో అటు ఇటు ఊయలలాగా ఊగే ఈ దీపాన్ని నేను దర్శనం చేసుకుంటున్నాను. ప్రదీపంతే ప్రయచ్ఛామి నమో అనంతాయ వేధసే అంటే అర్థం ఏంటంటే అనంతుడు అనే పేరు కలిగిన సృష్టికర్త అయిన విష్ణువు అనుగ్రహం కోసం నేను ఈ దీపాన్ని దర్శనం చేసుకుంటున్నానని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. రెండో శ్లోకం ఏంటంటే తులాయాం తిలతైలేన సాయంకాలే సమాగతే ఆకాశదీపం యో దద్యాత్ మాసమేకం హరిం ప్రతి. ఇది రెండో శ్లోకం. దీనిలో ఉన్న అర్థం ఏంటంటే తులాయాం తిలతైలేన సాయంకాలే సమాగతే, సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన కార్తీక మాసంలో సాయంకాలం పూట ఈ ఆకాశ దీపాన్ని నేను దర్శనం చేసుకుంటున్నాను. ఆకాశదీపం యో దద్యాత్ మాసమేకం హరిం ప్రతి, ఆకాశదీపాన్ని దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోవటం ద్వారా శ్రీహరి అనుగ్రహం కలుగుతుందని ఈ రెండో శ్లోకంలో ఉన్న అర్థం. ఈ రెండు శ్లోకాలు చదువుకోలేని వాళ్ళు ఏం చేయాలి? కార్తీక దామోదరాయ నమః, నమఃశివాయ, ఈ రెండు నామాలు చదువుకోండి. ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకుంటే అంతులేని సంపదలు కలుగుతాయి. కాబట్టి నందీశ్వరుడితో సమానంగా శివానుగ్రహం కలగాలంటే పదహారో రోజు నూనె కానీ నెయ్యి కానీ ఆకాశ దీపానికి సమర్పించాలి. అలాగే పదహారో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు ఎవరైనా సరే దీపదానం చేసేవాళ్ళు ఒక ఆవు నెయ్యి ప్యాకెట్ కూడా దీపంతో పాటు దానంగా ఇవ్వండి. దానివల్ల వెయ్యి యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది.
వెయ్యి యజ్ఞాలు చేసిన ఫలితం ఏకకాలంలో రావాలంటే పదహారో రోజు దీపదానం చేసేటప్పుడు ఆవు నెయ్యి ప్యాకెట్ కూడా ఇవ్వండి. అలాగే పదహారో రోజు నువ్వులతో చేసినటువంటి పదార్థాలు కానీ నువ్వుల నూనెతో చేసిన పదార్థాలు కానీ ఆహారంలో స్వీకరించరాదు. నువ్వుల పదార్థాలు తినకుండా ఉన్నా, నువ్వుల నూనెతో చేసిన పదార్థాలు తినకుండా ఉన్నా దానివల్ల గ్రహదోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే పదహారు రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే భయంకరమైన శత్రుబాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంతర్గత బహిర్గత శత్రుబాధలు ఉన్నవాళ్ళు కార్తీక మాసంలో పదహారో రోజు మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన చేయించుకుంటూ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో దేవీ ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఆలయానికి వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా సరే పదహారో రోజు దేవీ ఖడ్గమాల చదువుతూ అమ్మవారి కుంకుమార్చన చేయండి. తీవ్రమైన శత్రుబాధల నుంచి, దృష్టి దోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో పదహారో రోజుకి శక్తి ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పౌర్ణమికి ముందు కార్తీక మాసంలో ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమి తర్వాత కూడా అంతే శక్తి ఉంది. అందుకే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు దీపదానం ఇచ్చినా పౌర్ణమి తర్వాత దీపదానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత దీపదానం చేసేవాళ్ళు ఒక్కొక్క తిథిలో దీపదానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి తదియ రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ జాబులు రావాలంటే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేయండి. అలాగే బహుళపక్షంలో షష్ఠి తిథి రోజు దీపదానం చేస్తే రాజకీయాల్లో మంచి పదవులు వస్తాయి. అలాగే బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత సప్తమి రోజు దీపదానం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత అధికారాలు లభిస్తాయి. బహుళపక్షంలో అమావాస్య ముందు రోజు అంటే చతుర్దశి రోజు దీపదానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అమావాస్య రోజు కార్తీక మాసంలో దీపదానం చేస్తే మోక్షం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమికి ముందు మాత్రమే కాదు, పౌర్ణమి తర్వాత అయినా సరే దీపదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ దానమైనా దేవాలయ ప్రాంగణంలో చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా నువ్వుల దానము, గుమ్మడికాయ దానం మాత్రం రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ చేయండి. ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడైనా నువ్వులు కానీ గుమ్మడికాయ కానీ దానం ఇస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోయి దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే విష్ణుమూర్తి సన్నిధిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానమిస్తే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు, ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కార్తీక మాసంలో అందరూ కూడా నక్తం ఉంటారు. పగల ఆహారం స్వీకరించకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆహారం స్వీకరించకుండా తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. దీన్ని ఛాయానక్తం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చుక్క ఉండగానే దీపం పెట్టండి. అంటే సూర్యోదయం కాకముందే ఉదయం పూట తెల్లవారుజామున చీకటి ఉండగానే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా ఉసిరిక చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోండి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత మీరు ఏ పూజలు చేసినా అవి పరమశివుడికి చెందుతాయి. అవి కూడా ఉత్తమమైన ఫలితాలనే కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ ఆ పని చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ ఏ పండుగలకు ఎటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.